Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయేటువంటి రెసిపీ ఏంటంటే నెల్లూరు స్టైల్ చేపల కర్రీ అయితే చేస్తున్నానండి. నేను చేసినటువంటి ప్రాసెస్లో ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దానికి కావలసినటువంటి చేపల ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కళాయిలో వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, మామిడికాయ ముక్కలు అయితే మంచిగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచుకున్నానండి. దీనిలోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే మూడు టమాటాలు, పులుసు చేపలకి తగినంత పులుసు అయితే తీసుకొని నానపెట్టేసి ఈ విధంగా అయితే కలిపి పులుసు అయితే తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు నేను చేపల్ని క్లీన్ చేసినటువంటి చేపల్లోకి టేస్ట్కి తగినంత గళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. చేపల్లోకి కారము, ఆయిల్, పులుసు, అలాగే సాల్ట్ అండి సమృద్ధిగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది చేపల కర్రీ అయితే. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఆయిల్ కూడా నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. బాగా ఈ మసాలా మొత్తము చేప ముక్కలకైతే పట్టేలాగైతే మనము కలిపేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలండి. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా మసాలా మొత్తం పట్టిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పులుసు అయితే వేసుకుందామండి. ఈ విధంగా పులుసు వేసిన తర్వాత చెయ్యి పెట్టి మంచిగా అన్నమాట కలుపుకోవాలి. ఈ పిప్పంతా పడేసేద్దామండి. ఈ విధంగా మంచిగా చేప ముక్కల్ని ఆ పులుసులో మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఈ మామిడికాయ ముక్కలు చేపల కర్రీ ఫిఫ్టీ పర్సెంట్ రెడీ అయిన తర్వాత అప్పుడు వేసుకుందాము. స్టవ్ మీద పెట్టేసి మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే కర్రీ రెడీ అయింది. ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేస్తున్నానండి. దీనిలోకి ఫైనల్గా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను మెంతులు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకున్నానండి. తర్వాత ఒక పది ఎల్లిపాయలు అయితే తీసుకున్నాను. మెంతుల్ని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఎల్లిపాయలు కూడా వేసి మెత్తగా నూరుకోవాలండి. ఇదే ఫైనల్ మసాలా నేను వేస్తాను కర్రీలోకి. కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, నిజంగా అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో అయితే మీరు చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా మర్చిపోకుండా అయితే చేయండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. మనము కర్రీ ఈ విధంగా రెడీ అయిన తర్వాత గరిటె పెట్టకుండా మనం చేతులతోనే మంచిగా ఈ విధంగా అయితే తిప్పాలండి. ఆ మసాలా ముద్ద వేసిన తర్వాత మనం మూత అయితే పెట్టేసుకుందాము. ఫైనల్గా చేపల కర్రీ అయితే రెడీ అయిందండి. వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉన్నటువంటి చేపల కర్రీ అయితే రెడీ అయింది. ఈ విధంగా అనాలండి. గరిటె అయితే పెడితే చేప ముక్కలన్నీ విరిగిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. వీడియో చూసి వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి, ఉంటాను.